మోడీ ప్రభుత్వం ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా PYL జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలోని CPI ML new democracy party కార్యాలయంలో ఆదివారం సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న మాట్లాడుతూ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 10 సంవత్సరాల కాలంలో కార్మిక రైతాంగ వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చిందని, ఖనిజ సంపదను కార్పొరేట్ పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పజెప్పిందన్నారు. గో సంరక్షణ పేరుతోటి ముస్లింలపైన హంతక దాడులు చేస్తున్నారని, నోట్లు రద్దు పేరుతో కోట్లాది ప్రజలను నెలల తరబడి బ్యాంకుల దగ్గరకు క్యూలు కట్టించాడని, కరోనా కాలంలో 20 కోట్ల మందికి పైగా వలస కార్మికులతో చరిత్రలో ఎప్పుడు జరగనటువంటి వలస ప్రయాణాలు చేయించాడని, ప్రజలను అష్టకష్టాలకు గురి చేశాడన్నారు. ఈడీ పేరుతో తనను వ్యతిరేకించే ప్రతిపక్షాలపైన అక్రమ కేసులు బనాయించాడని, ఉఫా చట్టం కింద సాయిబాబా, వరవరరావు వంటి అనేక ప్రజా ఉద్యమ నాయకులను నిర్బంధం పాలు చేశాడని, రాజ్యాంగం వ్యవస్థలను అన్నింటినీ తన కంట్రోల్లో ఉంచుకుని తనను వ్యతిరేకించే వారిపైకి ఉసిగొల్పుతున్నాడని దుయ్యబట్టారు. ఈసారి కూడా బీజేపీ గెలిచి అధికారంలోకి వస్తే దేశం అంధకార యుగంలోకి మరోసారి ప్రయాణం చేసే అవకాశం పూర్తిగా ఉందని అన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో మతోన్మాదం బీజేపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలు రెండు ప్రజలకు ఈ పోరాటం చేయాలని చెప్పి ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతుంది. అసలు ఫ్యాసిజం అంటే ఏంటిది? ఈ ఫ్యాసిజం అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ కూర్చున్నట్టు వాళ్ళు మనం తెలుసుకోవాలి. ఫ్యాసిజం అంటే వాస్తవంగా ఒక మూర్ఖులతో తయారవుతుంది. ఒక మూర్ఖులు ఫ్యాసిజాన్ని అమలు చేసేటువంటి వాళ్ళు ఒక మూర్ఖులు. ఆ మూర్ఖులతో ఇలా ఫ్యాసిజం తయారయ్యి అది బాగా బలం ఉన్న వాళ్ళ చేతికి పోయి అది ప్రజల మీద, అది విప్లవకారుల మీద, మైనార్టీల పైన ఈరోజు అనేక రకాలుగా ఈరోజు దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా బీజేపీ ఫ్యాసిజాన్ని ఈరోజు కొనసాగిస్తూ దేశంలో ఈరోజు మొత్తం దేశ సంపదను ఈరోజు మొత్తం బహుళజాతి కంపెనీలకు లేదా ఇక్కడ ఉన్నటువంటి ఆదాని అంబానీలకు ఈరోజు తాకట్లు పెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
PYL జిల్లా అధ్యక్షులు కాశీపేట ధర్మేందర్ అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో PYL రాష్ట్ర నాయకులు Arumulla Tirupati, CPI ML new democracy జిల్లా నాయకులు I Krishna, E Naresh, Chilaka Shankar, B Ashok, POW జిల్లా అధ్యక్షురాలు కె జ్యోతి, పార్టీ మండల కార్యదర్శి కొల్లూరి మల్లేష్, AIKMS జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, డివిజన్ నాయకులు పైడిపల్లి రమేష్, సమ్మెట తిరుపతి, బి ఆనంద్, తిర్రి బాలకృష్ణ, కోడిపుంజుల భూమేష్, కాదాసు లింగమూర్తి, ఎం దుర్గయ్య, కుమార్, దూలం సతీష్, పెండ్యాల జనార్దన్, నల్లతీగల రమేష్ తదితరులు పాల్గొన్నారు.